అందరికీ నమస్కారం, welcome back to our channel. Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో ప్రతి ఒక్కరికైతే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మనకు ఈ నెల ఇరవై ఐదో తారీఖునైతే ఎవరికైతే డిసెంబర్ నెల పెన్షన్ వాడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. చాలా మంది అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ నెల ఏదైతే మనకు డిసెంబర్ నెల పెన్షన్ ఏదైతే ఉందో పోయిన నెలకు సంబంధించి దానికి సంబంధించి అయితే మనకైతే ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ లోపలనైతే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. అలాగే చాలా మంది అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కొందరు ఏమని చెప్తున్నారంటే మనకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెల అసలు పెన్షన్ అనేవి ఇంకా వరకు పడలేదు. వాళ్ళు ఇంకా ఎవరికైతే మీరు ఇంకెవరైతే పడని వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరైతే మీ ఈ ఏదైతే ఉందో మీ సేవా సెంటర్లోనైతే సందర్శించగలరు. ప్రతి ఒక్కరైతే సందర్శించినట్టయితేనే మీకు ఏదైతే అసలు మీ ప్రాబ్లం అనేది ఏంటిదో దానికైతే సొల్యూషన్ అయితే దొరుకుతుందన్నమాట. ఈ నెల ఇరవై ఐదు రూపాయలు అయితే మనకు ఏదైతే డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఉన్నాయో పడడం అయితే జరుగుతుంది. అలాగే జనవరి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ నెలనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఈ నెల పెన్షన్ అనేవి మీకు డబ్బులు పడనట్టు ఒకవేళ పడకపోయినట్టయితే మనకు జనవరిలో పడిన వారికి ఈ ఫిబ్రవరిలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికైతే అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగానైతే ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఏడు లోపు అయితే పడడం అయితే జరుగుతుంది. ఎవరికైతే పెన్షన్ డబ్బులకు సంబంధించి డబ్బులు ఇంతవరకు ఎవరికైతే పడలేదో డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి చివరి తేదీలలోనైతే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. మనం ఎలా చెప్తున్నామంటే మనకు చాలా మంది అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో పోయిన నెల అలాగే నవంబర్ నెల పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే చాలా మందికి అయితే పడలేదు. అవే మనకు డిసెంబర్ చివరి తేదీలోనైతే పడ్డాయని అయితే చెప్పడం అయితే జరిగింది. దాని దాని ఇప్పుడు మనం ఏదైతే ఉందో దాని ప్రూఫ్గానైతే నేనైతే తెలుసుకొని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండానైతే ప్రభుత్వం కూడా స్పందించిందన్నమాట. నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పెన్షన్ పెంపుపై సంబంధించి పూర్తి స్థాయి సమాచారం కూడా మనకైతే డిసెంబర్లోనైతే విడుదల చేసిందన్నమాట. ఆ తర్వాత మనకు జనవరి నెలల్లో దీనిపై కూడా ఎలాంటి స్పందించట్లేదు అనమాట. ప్రభుత్వం ఎలాంటి స్పష్టత కూడా ఇస్తలేదు. మనకు ఏదైతే aasara pension చేయూత పెన్షన్కి సంబంధించి మనకు ఎప్పుడైతే పెంపు చేస్తామని అయితే చెప్పడం జరిగిందో దానికి సంబంధించి మేనిఫెస్టో పెట్టింది ఏదైతే ఉందో వృద్ధులకు అలాగే ఎవరైతే aasara pension నెల నెల పెన్షన్ తీసుకుంటున్నారో వీళ్ళందరికీ అయితే వచ్చేసి అయితే మనకు పెన్షన్ పెంపు ఏదైతే ఉందో ఫిబ్రవరిలోనైతే ఉండొచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది సంగతి అన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మీ యొక్క ప్రతి ఒక్క ఫ్రెండ్షిప్ సోదరుడికైతే తప్పకుండానైతే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ఇలాంటి మంచి మంచి జల్దీ జల్దీ అప్డేట్స్ తెలుసుకోవాలంటే తప్పకుండానైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching guys, thanks you guys. అలాగే మీకు ఎవరికైతే డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి ఎవరికైతే పడని వాళ్ళు ఉన్నారో తప్పకుండానైతే వీడియోనైతే తప్పకుండానైతే మీ యొక్క తోటి స్నేహితుడు కూడా అందరికి కూడా షేర్ చేయండి. మరి ఇదే అన్నమాట. ఇంకా మరి జల్దీ జల్దీ అప్డేట్స్ వచ్చినట్టయితే మీకు అయితే ముందుగా తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక కిందనైతే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసి గంటనైతే కొట్టి ఆలో పెట్టుకున్నట్టయితే మేము ఇచ్చే ప్రతి ఒక్క ఏదైతే జల్దీ జల్దీ అప్డేట్స్ ఉన్నాయో మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట.